హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ ఏప్రిల్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలు విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి ఈ పథకాలు వర్తిస్తాయి ఏంటి, ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏప్రిల్ నెల అయితే మొదలైపోయింది. పథకాల గురించి ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. అసలు ఏప్రిల్ నెలలో విడుదల చేయడానికి ఏ ఏ పథకాలు ఉన్నాయని చాలామందికి డౌట్ వస్తుంది. అన్నీ మే నెలలో విడుదల చేస్తామని అన్నారు కదా అని అనుకుంటారు. సో ఏప్రిల్ నెలలో కూడా కొన్ని పథకాలు ఉన్నాయి. అవేంటంటే మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచే ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత ప్రారంభమైంది. ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్నారో అది ప్రారంభమైంది. సో ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీ ఏవైతే ఉన్నాయో వారికి డబ్బులు పంపించడం జరిగింది. మనకు బుక్ చేసుకుంటే మనకు డబ్బులు మనకు వచ్చేస్తాయి. ఈ తేదీన ఆ తేదీన బుక్ చేసుకోవాలనేది ఏమీ లేదు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీ లోపు అంటే ఈ 4 నెలల్లో ఎప్పుడైనా కానీ మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. కొంతమందికి 3-4 అకౌంట్లు ఉన్నాయి. అన్ని అకౌంట్లు చెక్ చేసుకోండి. ఒక అకౌంట్లో కాకపోయినా వేరే అకౌంట్లో పడి ఉండొచ్చు. అసలు పడకపోతే ఈకేవీసీ అనేది మీరు చేసుకోవాలి. ఇక రెండో పథకం చూసుకుంటే కొత్తగా మనకు ఏటీఎం కార్డ్ సైజులో రేషన్ కార్డు అనేది తీసుకురాబోతున్నారు. ఇప్పటి వరకు మనకు రేషన్ కార్డు పెద్దదిగా ఉండేది, అయితే ఇప్పుడు ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది. అందులో కుటుంబ సభ్యుల ఫోటోలు ఉండవు, కానీ రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాని మీద QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. 5 కేజీల బియ్యం మనకు ఉచితంగా ఇస్తున్నారు కదా, అవన్నీ కూడా ఈ ఏప్రిల్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు రేషన్ కార్డు ఉన్నవారు ఇంకా చాలామంది ఈకేవీసీ చేసుకోలేదు. అందుకని ప్రభుత్వం ఈ ఏప్రిల్ 30 తేదీ వరకు గడువు పొడిగించడం జరిగింది. ఎవరైనా ఇంకా ఈకేవీసీ చేసుకోకపోతే చేసుకోండి. ఇక మూడో పథకం చూసుకుంటే ఎవరైతే రైతులు ఉన్నారో వారికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని షురూ చేయబోతున్నారు. దానికి రైతులు ఆధార్ కార్డు, పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్ ఏదైతే ఉందో దాన్ని ఏప్రిల్ నెలలో మీ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ ఏప్రిల్ నెలలోనే జరుగుతుంది. మే నెలలో డబ్బులు విడుదల చేస్తారు.
తల్లికి వందనం 15,000 రూపాయలు అనేది కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమందికి వేస్తారు. అటెండెన్స్ అనేది 75% ఉండాలి. అలాగే 6 స్టెప్ వెరిఫికేషన్లో పాస్ అయిన వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయి. అలాగే ఇంకొక పథకం చూసుకుంటే మత్స్యకార భరోసా పథకాన్ని కూడా ఈ ఏప్రిల్ నెలలోనే ప్రారంభిస్తారు. అంటే చేపల వేట నిషేధ సమయంలో డీజిల్ ఖర్చుల కోసం 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు పెంచారన్నమాట. ఆ పథకానికి సంబంధించి కూడా అప్లికేషన్స్ అనేవి ఈ నెలలోనే తీసుకుంటారు. మే నెలలో పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ ఈ ఏప్రిల్ నెలలో కాలేజీలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరైతే విద్యార్థులు డిగ్రీ ఆపై చదువుతున్నారో వారికి డబ్బులు విడుదల చేశారు. అది కూడా కాలేజీల ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ ఏప్రిల్ నెలలో 2 పథకాలు అమలవుతున్నాయి. ఒకటి ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయి. ఇంకొకటి రేషన్ కార్డు ఈకేవీసీ పొడిగించడం జరిగింది. ఏప్రిల్ 30 తేదీ వరకు ఈకేసీ గడువు పొడిగించడం జరిగింది. ఎవరైనా ఇంకా ఈకేవీసీ చేసుకోకపోతే ఈకేవీసీ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.